జై శ్రీరామ్. హిందువులలో చాలామంది దేవాలయాలకు వెళ్ళినప్పుడు ప్రదక్షిణలు అనేవి చేస్తాం కదండి. అసలు ప్రదక్షిణ ఎందుకు చేయాలి, ప్రదక్షిణ అంటే ఏమిటి అనేది ఈరోజు మన వీడియోలో చూసుకుందాం. ప్రదక్షిణంలో మొదటిగా దాని అర్థాన్ని తెలుసుకుందామండి. ప్ర అంటే పాపాలకు నాశనము, ద అనగా కోరికలు తీర్చమని, క్షీ అనగా మరుజన్మలో మంచి ఇవ్వమని, నా అనగా అజ్ఞానము ప్రారదోలి ఆత్మజ్ఞానం ఇవ్వమని. గుడిలో భగవంతుడి చుట్టూ తిరిగే ప్రదక్షిణంలో ఇంత అర్థం ఉంది. పూర్వం ఆదిలో వినాయకుడు పార్వతీ పరమేశ్వరుల చుట్టూ తిరిగి విశ్వానికి ప్రదక్షిణ చేసిన ఫలం పొందారు. కావున భగవంతుడి చుట్టూ ప్రదక్షిణ విశ్వ ప్రదక్షిణ అవుతుంది, ఆత్మ ప్రదక్షిణ అవుతుంది. భగవంతుడా, నేను అన్ని వైపుల నుంచి నిన్నే అనుసరిస్తూ ధ్యానిస్తున్నానని అర్థం. సాధారణంగా ఆలయానికి వెళ్ళినప్పుడు ముందు ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసిన తర్వాత మాత్రమే ఆలయంలోకి ప్రవేశిస్తారు. అయితే ఇలా గుడి చుట్టూ ప్రదక్షిణలు ఎందుకు చేయాలి, ఎన్ని ప్రదక్షిణలు చేయాలి అనే విషయాల గురించి చాలామందికి అవగాహన ఉండదు. అందువల్ల ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఇలా ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసే దేవుడిని ప్రార్థించడం వల్ల దేవుడు అనుగ్రహం పొంది కష్టాలు దూరం అవుతాయని ప్రజల నమ్మకం. అయితే ఆలయానికి వెళ్ళినప్పుడు గర్భగుడి చుట్టూ ప్రదక్షిణలు చేసేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలి. వాటి గురించి పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందామా? సాధారణంగా గర్భగుడి చుట్టూ ప్రదక్షిణ చేసేటప్పుడు చేతులు రెండు జోడించి నమస్కార ముద్రతోనే ప్రదక్షిణ చేయాలి. గుడిలో గర్భగుడి ధ్వజస్తంభాల చుట్టూ ప్రదక్షిణలు చేయాల్సి ఉంటుంది. అయితే గుడికి వెళ్ళినప్పుడు కొంతమంది 3 ప్రదక్షిణలు, మరికొంతమంది 5, 9, 11 ఇలా వారికి తోచినన్ని ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. మరికొంతమంది వారి మొక్కు తీర్చుకోవడానికి 108 ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఇలా భక్తులు వారి మొక్కులు తీర్చుకోవడానికి తోచినన్ని ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. అయితే గుడికి వెళ్ళిన ప్రతి భక్తుడు 3 ప్రదక్షిణలు తప్పకుండా చేయాలి. 3 ప్రదక్షిణలు చేసిన తర్వాత ఆ పైన బేసి సంఖ్యలో ఎన్ని ప్రదక్షిణలు చేసినా కూడా మంచి ఫలితం ఉంటుంది. కొన్ని ఆలయాలలో ప్రత్యేకంగా ఆలయ చరిత్ర, పురాణ విషయాలను బట్టి 108, 116 ప్రదక్షిణలు చేయాలని నియమం ఉంటుంది. కానీ సాధారణంగా ఏ ఆలయంలోకి వెళ్ళినా కూడా గర్భగుడి ధ్వజస్తంభం చుట్టూ 3 ప్రదక్షిణలు మాత్రం తప్పనిసరిగా చేయాలి. ప్రదక్షిణలు చేసిన తర్వాతే గర్భగుడిలోకి ప్రవేశించి దేవుడి దర్శనం చేసుకోవాలి. జై శ్రీ.